ఓకే, మరి ఏదైతే ఈటల గారు వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలకు సంబంధించినంత వరకు మొత్తానికైతే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అవ్వడానికే అలాంటి ఒక వ్యాఖ్యలు చేయడము ఇది ఒక పొలిటికల్ స్టంట్ అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. మరి మీరేమంటారు?
కానీ దివాలా తీ దివాలా కోరు కాంగ్రెస్ పార్టీకును ఇవాళ దేశాన్ని అనేక రాష్ట్రాలలో పరిపాలించే భార భారతీయ జనతా పార్టీకి ఎంత మాత్రం పోలిక లేదు. నక్క ఎక్కడా, నాగలోకం ఎక్కడా? ఇవాళ బా భారత రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి నక్క బతుకున్నది, నాగలోకం వతగా ఇవాళ బీజేపీ ఉన్నది. కాబట్టి వీళ్ళు విమర్శించే హక్కు కానీ అధికారం కానీ లేదు. డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రంలో అత్యధిక భాగం పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ దివాలా కోరు దిశ దశలో ఉన్నది. కాబట్టి వాళ్ళే ఆలోచించుకోవాలి, ఈ దేశంలో ఉన్నటువంటి దారిద్ర్యానికి వాళ్ళు మాత్రమే కారణము
మరి ఇప్పుడు ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అధ్యక్షుడు ఎవరయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అండ్ ఆ దమ్మున్న లీడర్ ఎవరు?
కాదమ్మా. అధ్యక్షుడు కావటానికి భారతీయ జనతా పార్టీకి అన్ని అర్హతలు ఉన్న వ్యక్తులు ఉన్నారు, అనేక మంది ఉన్నారు, అనేక మంది ఉన్నారు.
ఎస్, చాలా మంది.
ఇక్కడ ఒక అర్హత ఉన్న వ్యక్తి కోసం ఆలోచించడం కాదు. బండి సంజయ్ గారు ఇదివరకు అధ్యక్షుడు అయిండు. ఇవాళ మా ఇప్పుడున్న కిషన్ రెడ్డి గారు అనేక పర్యాయాలు ఉమ్మడి రాష్ట్రానికి, ఇవాళ సింగల్ రాష్ట్రానికి కూడా అయిండు. ఇవాళ రఘునందన్ గారు మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న లీడర్ ఉన్నాడు. ఇవాళ మాకు డికే అరుణ గారు ప్రాచుర్యం కలిగిన లీడర్ ఉన్నాడు. ఇవాళ అనేక సంవత్సరాలు ప్రతిపక్ష పాత్ర పోషించి తెలంగాణ ప్రాంతంలో అనేక రోజులు ప్రతిపక్ష పాత్ర కాకుండా ఆర్థిక శాఖ, ఆరోగ్య శాఖను బ్రహ్మాండంగా పోషించి కేంద్రం యొక్క మన్నలను కూడా పొందినటువంటి etela rajender గారు ఉన్నారు, ఒక బీసీ బిడ్డ. ఇటువంటి నాయకులు అందరూ ఉన్నారు. ఏదో పోటీ పడి ఈ లేకి వీళ్ళ కోసం పోటీ పడాల్సిన అవసరం బీజేపీ పార్టీకి లేదు. etela rajender కి అంతకంటే లేదు.
సో బీసీ వాళ్ళకి ఖచ్చితంగా ప్రాధాన్యత బీజేపీ ఇస్తుందా?
ఖచ్చితంగా ఇస్తుందమ్మా. పోయినసారి బీసీ ముఖ్యమంత్రినే చేస్తామని అన్నారు. అటువంటి పరిస్థితుల నుండి ఇవాళ బీసీ అధ్యక్షుడిని చేస్తారు. రేపు బీసీ ముఖ్యమంత్రి ఇక్కడ అవుతాడు. కాబోయే ముఖ్యమంత్రి ఇక్కడ బీసీ ముఖ్యమంత్రి అవుతాడు.